హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మా కుటుంబం కూడా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియోనైతే నిన్న సాయంత్రంది నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. మార్నింగ్ అయితే అప్లోడ్ చేస్తే ఏమైందంటే అసలు ఏందో కైన్ మసాలా సెట్ చేస్తే అంత బ్లగ్ వచ్చిందనమాట. ఏదో స్పీడ్ స్పీడ్గా వచ్చేసి కలర్ వస్తుంది దాని మీద అయితే. అయితే మళ్ళీ ఆ వీడియోని అప్లోడ్ చేసిన వీడియోని డిలీట్ చేసేసి మళ్ళీ వేరే మా పాప వేరే యాప్ ఎక్కిచ్చేసి అయితే మళ్ళీ అప్లోడ్ చేయడానికైతే వాయిస్ ఓవర్ అయితే ఇచ్చానమాట. వీడియో అప్లోడ్ చేస్తే కానీ మళ్ళీ ఈ వీడియో ఎలా వచ్చింది అనేది అయితే తెలియదు అనమాట. ఈ ఈ కర్రీని అయితే మా అమ్మ వచ్చిందని చెప్పాను కదా, ఈ వంట అయితే మా అమ్మ కోసం అయితే మా బాబు చేస్తుండు. ఏంటి ఇంత చిన్న పిల్లడితో వంట చేపిస్తారని అయితే మీరు అందరూ అనుకోవచ్చు. నేను వంట చేద్దామని చెప్పి కిచెన్లోకి వచ్చాను. కిచెన్లోకి వస్తే ఆ ఫోన్ పట్టుకోరా నేను వంట చేస్తాను వీడియో తీద్దామంటే, ఏ నేను చేస్తాను నేను వంట నేను చేస్తా వంట అని చెప్పి నా ఎమ్మటి సతాయిస్తాను. నేను రెండు తిట్లు తిట్టినా అయినా కూడా మళ్ళీ పోకుండానైతే ఆ కిచెన్లో నిలబడ్డాడు ఫ్రెండ్స్. నిలబడితే సరే సరే చేద్దురాలని చెప్పన్నా, నేనేం చెప్పను అన్నీ నువ్వే చేయాలని చెప్పన్నా. సరే నేను చేస్తాను, నువ్వు నువ్వేం చెప్పకుండా అవసరం లేదని చెప్పి చేస్తున్నాడు అనమాట. నేను రోజు వంట చేస్తుంటే నా ఏమంటారు అమ్మ చాటు కొంగు బాలుడు అన్నట్టు ఎప్పుడు నా వెనకాలే బొంగరంలాగా తిరుగుతాడు అనమాట. వాడు స్కూల్ నుంచి వచ్చేది చాలు నా బొంగరంలాగా తిరుగుతాడు నా చుట్టూ. అయితే రోజు చూస్తుంటాడు కదా, ఫోన్ వాడే పట్టుకుంటాడు. నేను వీడియో చేసేటప్పుడు పర్ఫెక్ట్గా నేను ఎలా చేస్తానో వాడు కూడా అలానే చేశాడు. ఫ్రెండ్స్, మీ పిల్లలు కూడా అలానే ఉంటారా? వంట చేస్తుంటే కిచెన్లోకి వచ్చి అల్లరి చేస్తూ ఉండే పిల్లలు ఉంటారా? మా చిన్నోడైతే అల్లరి అంటే అల్లరి, చాలా అల్లరి చేస్తుంటాడు వాడైతే. ఎంత సీరియస్ అయినా కూడా నవ్వుపిస్తాడు వాడు. ఇక సీరియస్ ముఖం పోయి మళ్ళీ నవ్వు ముఖం రావచ్చేటట్టు నవ్వుపిస్తాడు అనమాట. ఫన్నీగా మాట్లాడతాడు, చాలా వరకు ఫన్నీగా మాట్లాడతాడు. అయితే ఆ చికెన్ దోసకాయ చికెన్ చేశాడు. ఆ దోసకాయలు నేను ఇక్కడ నాటు దోసకాయలు దొరకవు కదా, నేనైతే ఊరి నుంచి అయితే నాటు దోసకాయలు అయితే తెప్పించాను అనమాట. ప్రతిసారి మా అమ్మ వస్తే మాత్రం ఊరి నుంచి అయితే కంపల్సరీగా దోసకాయలు అయితే పట్టుకొస్తుంది. ఈ మంచూరియన్ అయితే మా పాప చేసింది. చికెన్ దోసకాయ కర్రీ అయితే మా బాబు చేశాడు. ఇది లివర్ ఫ్రై కూడా వాడే చేశాడు. అసలు నేను ఏం చెప్పలేదు, ఒక ఆయిల్ విషయంలో మాత్రమే నేను ఆయిల్ ఎక్కువ తక్కువ అనేది అయితే చూపించిన, మిగతా అన్నీ వాడే చేస్తున్నాడు అనమాట. కొంచెం కారం అది ఇది అయితే కొద్ది కొద్ది అయితే నేనే చెప్పాను, ప్రతిదీ వాడే చేశాడు. చాలా టేస్టీగా కూడా వచ్చింది ఫ్రెండ్స్. నిజం చెప్పాలంటే చాలా వచ్చింది. మీరు పిల్లలతో వంట చేపిస్తారని అయితే అనుకోవద్దు అనమాట. కంపల్సరీగా పెద్ద అవుతుంటే నేర్చుకోవాలి కాబట్టి అయితే నేనైతే నేర్చుకుంటా అంటే మాత్రం కంపల్సరీగా అయితే నేను వద్దు అయితే అనను. కానీ వాడితోనైతే ఏం చేపియను నేను. వాడు నేను వంట చేస్తుంటే నేను చేస్తా నేను చేస్తా మీరే చేస్తారు ఎప్పుడు నేను కూడా చేస్తే ఏమవుతుంది, మగపిల్లగాడు వంట చేయొద్దని చెప్పి నా వెనకాల ఉండి సతాయిస్తున్నాను చెప్పి అయితే సరే చెయ్యి అని అయితే ఒక అవకాశం అయితే ఇచ్చాను. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మంచూరియన్ అయితే చికెన్ మంచూరియన్ అయితే ఫస్ట్ టైం అనమాట ఇంట్లో చేయడం.
మా పాప చేసింది, చాలా టేస్టీగా చేసింది చికెన్ మంచూరియా అయితే. అక్క తమ్ముడు కలిసి అమ్మమ్మ కోసం అయితే రెండు రెండు మూడు రెండు మూడు రకాల వంటలు అయితే చేశారనమాట. వాళ్ళ అమ్మమ్మ హ్యాపీగా ఉందో లేదో కానీ వంటలు అయితే పీదా అయిపోయాను నేనైతే. చాలా బాగా చేశారు నా పిల్లలు అయితే, చాలా పర్ఫెక్ట్గా చేశారు, చాలా టేస్టీగా కూడా ఉంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికైతే బాయ్, మరి ఉంటాను.